ఎవరెవరు ఎవరెవరు ఏంటి?
వాని నిమ్మకాయలోడు, వాని బాలబుజ్జి కాని కొడుకు శివగాడు.
ఎక్కడా పోలేదమ్మా ఈరోజు పనికి మీరు?
నేను అదే అంటానురా, ఊరికే ఇసుకలేకపోయింటి వాడు ఇసుక
ఆ,
ఎంటుకలు పెట్టిద్దామా? పది రూపాయలు అవుతుందంట.
విగ్గు పెట్టించుకోమమ్మా,
తీసేపిస్తా అని చెప్పు, తీసేపిస్తా కానీ పెట్టించే తినలేదు.
చాలా వద్దు, తెచ్చించుకుంటే బాగా మొలకలు వస్తాయి.
మలక వద్దు, ఏందో వద్దు. ఇంకా లోపల పెడితేనే అది పైకి వచ్చేది. ఇంకేం పైన లోపల పెడితేనే పైకి వచ్చేది.
సర్జరీ చేస్తారులే మామ. అమ్మ సర్జరీ
అప్పుడు అప్పుడు
మాట్లాడుతున్నారా
సర్జరీ చేస్తారు.
ఈ పక్కన చెక్కి ఆ పక్కన దిగుతారు, పైకి వస్తుంది.
యా సూదులా మామ? సూదులే కదా.
మసాలా కూరని చెప్పు, సరి పెడతాను.
సూరప్ మామే స్పాన్సర్ ఈరోజు.
మసాలా పూరి అన్నింది ఎట్ట తినాలంటే, అదే పూరి తినాలంటే మామూలుగా పాను పాను చేస్తారే ఆరు తిన ఎప్పుడు అగ్గి పెట్టింది పెను మీద కాగుతా అంటే అది తిని రోగాలు వస్తాయి. ఎప్పుడే కానీ పానుపూరి తినద్దండి.
అవునా మామ?
పానుపూరి తింటావు కనుకో, ఇది పాను చేసింటారు చూడు, బాణలో పెట్టింటారే, ఆరు తిను పానుపూరి ఒప్పుకుంటా.
ఆ, ఆ. నువ్వు తిన్నాలే
ఏది ఎన్నాళ్ళ మీద చేసింది అది కాగబెడతానే రెండు గీకేది దాన్ని అగ్గి పెట్టేది.
సర్లే మామ, తినంలే ఇక్కడ నుంచి. నువ్వు చెప్పినావు కాబట్టి పెద్దోనివి తినంలే.
మనుషులు నాశనం అయిపోతారు దానికి.
అవునమ్మా, అదే కదా.
ఇంకా పాను ఇంకొక గలాసు పోపించుకొని తాగది, చేసింది అది కాబట్టి బాగుంటుంది అప్పటికప్పటికి.
అవును. మా నిజమేలే మామ.
ఆ చేసింది అది కాబట్టి బాగుంటుంది ఆరోగ్యానికి.
పానీపూరి
ఎవరు
ఏమమ్మా ఎక్కడా పోలేదా ఈరోజు మామ మీరు?
నే నీళ్ళబాను నేను అదే కదా అంటాను, ఎక్కడ బాగా ఇసుకలేక వచ్చింది మా టీచర్లో.
మామ అవునా?
వాడు అర్జెంట్ ఉంటే ఆ ఇసుకంటే ఆ ఇసుక పోయి అది పోతుందంటే అయ్యప్ప అంటాను.
అవును.
బా ఏడా ఆడైతే తాగుతాను, ఏమైతే ఆ ఇరాన్ చాయ్ నాకొద్దు.
ఏమి ఈడ బాగుండదా మామ? ఇక్కడ బాగుండదా?
ఆ ఇరాన్ చాయ్ తాగేది గారిగంజి తాగేది నేను.
అంతేనంటావా?
సారీ
ఏం బాగా చేయరా మామ?
బాగుంటుంది అది తాగితే, అది ఏదో ఇది ఉన్నట్టుంది.
ఏం తలనొప్పి వస్తుందా?
నిద్ర నిద్ర రా నిద్ర రాదు సరే టీ. మా గోపాల దువ్వని టీ బాగుంది తాగుతూ వాడు ఇప్పిస్తా బాగా టీ ఇప్పిస్తా.
ఏది?
ఏంది మామ వర్షం వస్తుంది మనకి?
నీకెన్ని మనకు అకౌంట్ ఆడా?
మామ వర్షం బాగా వస్తుంది కదా మనకి.
ఎంత మాటకు వస్తే ఎంత అయినా వెళ్ళచ్చు.
ఆ,
పద్దన పోయొచ్చు కందులన్నీ.
అవునా?
ప్యాకెట్ ప్యాకెట్లు తెస్తున్నారు.
ఏంటి మామ?
కంది వేసేకి ఆడ దాంట్లో రైతు భరోసాలో తెస్తున్నారు
రైతు భరోసాలో వేసి అంతేనా మామ?
అంతే. మళ్ళీ ఉపాధి వస్తుంది.
వస్తుందా?
హలో
అప్పుడు మూనాళ్ళంతా అట్లా పోయింది.
నువ్వు చెప్తా అంటే
హలో,
అదావునా ఇప్పుడు ఇట్లా వస్తాను.
ఏయ్
అంతా బాగా
ఏడన్నా
ఏడే ఆడే
ఆడే
అంతా ఆడే ఉన్నాం. ఫలానా చాట ఫలానా చాట దాన్ని ఫలానా చాట దాన్ని.
ఉంటారా? ఉంటారా?
మరి కరెక్ట్ గా చెప్పినావు.
ఇటుకే
రా రా ఇటుకి రా అర్జెంటు.
ఐదు నిమిషాలు వాళ్ళు ఇటుకే
కాదు
చెయ్యి చూపి, నీది కూడా చూపి.
ధన్య, మేము చికెన్ పెట్టిస్తే నీకేమన్నా మర్యాద, నాకు మర్యాద ఉందంటే కదా. ఇప్పుడు రా, మూడు కేజీలు చికెన్ కొట్టిస్తారా?
బా
మరి ఉండేది అంతే.
అందుకే నా పోయితను మా ఇంట్లో కూడా వెళ్ళి చావుడు.
ఆ ఏందనుకోండి మున్నెల్ల ఎప్పుడో దాని కథ. రా కొట్టే పోతే అప్పుడు అడుగు మూడు కేజీలు రా రా ఇటుకు రా బిర్యానీ అర్జెంట్ మళ్ళా. ఏ వాన వచ్చేదా? వాన వస్తుంది ఇక్కడ. అడిగారు మందు కొట్టాల, ముదురుకుంటే మళ్ళీ మందు కొడితే లేదు, పద్దన కొడితే ఇంకా అదేంది ఇవాళకి ఏం కాదులే.
మరి పని వాటర్
కాదు పద్దన కొట్టింటే ఇప్పుడు ఏం కాదు, ఏం కాదు, ఏం కాదు, అయ్యాలకి వెళ్ళిపోయింటుంది, అదంతా వెళ్ళిపోయింది.
మళ్ళీ ఏం కాదు. దానికి ఏం ద్వారా చెప్తుంది.
నువ్వు పక్కన
ఇంకేం మామ విశేషాలు?
నువ్వే చెప్పాలా, నేను ఏం చెప్పాలా? బామంతా పని లేదే, ఎవరు పిలుస్తారు ఎక్కడ పిలుస్తారు అంటారు. కాళ్ళు పోకుండా ఏడుండాలంటే పని కాదు, పని చేస్తాను. మళ్ళీ అయితే ఏం పని ఉంది మాకు, మీరు పోతున్నారని మమ్మల్ని.
నీది చూపి, నీది చూపి అంటే నీ పొట్లు నీ పొట్లు చూపి అంటే
కాదు ఐదున్నర,
ఏందప్పా
ఐదున్నర ఎక్కడ ఇచ్చేస్తాం దాన్ని విడిచిపెట్టి అక్కడ. ఊరికి ఐ ఊరికి ఐదు అనేది ఏంటికి అవన్నీ నేను ఐదున్నర ఇచ్చేస్తాం, ఇచ్చే ఇక్కడ
పట్టపోరా నన్ను రా పట్టపో ఒకటి ఐదున్నర ఇచ్చి పట్టపోదురండి.
ఒకటే రెండు కదా వాడు అడుగుతానండి.
ఆ పార్టీ పోతున్నా వస్తావు రావా? ఇది ఎంత అయింది? ఖచ్చితంగా ఇప్పుడు ఐదున్నరకంతా వచ్చాయి ఇటుకి. ఓ నిమిషం ఎక్కువ ఇస్తాను నీకే.
అబ్బా ఇవి రావు, ఇంటికి రావు, బాయిగారు రావు.
అవన్నీ చెప్పాలి, పైకి చెప్పకనే ఉండాలి అవన్నీ.
వాళ్ళకి
మళ్ళా ఆడే నాట అంటాయి రా, టీ తాగి మళ్ళా పోయి తోలుకొద్దాము,
ఉండాలా పాలా ఉండాలా పాలా అంటే సరే సరే రా,
మళ్ళా పోయి తోలుకొద్దాం టీ తాగి వచ్చి ఆడే ఉందిరా.
గిరిగిన రా.
నేను చేపలు పెట్టింది పొద్దున్నే ఆదివారం నా పొద్దు మా మా చేపలు పెట్టింటే పొద్దున్నే టీ పోయినాడు అన్ని బంద్ చేపించినారు, చేపలు పెట్టించినారే అనుకుంటా పోయినా. టీ తాగి మళ్ళా వచ్చేళ్ళకి అప్పుడు సంతకి ఎత్తిచ్చినారు
ఏంటి మామ?
చేపలు.
చేపలా?
అంగని బంద్ చేపించినారు.
ఎందుకు ఈరోజు సోమవారం అనే?
సోమవారంగా మన పండగ ఉంటే చికెన్
పీర్ల పండగేనా ఊర్లోను?
ఏ పొద్దు రేపు పోతాయి బాయికి, రాత్రి కచేరీకి ఎత్తే
ఓకే,
మంగళవారం రేపు పోతాయి, రేపు ఇవాళ ఫుల్గా ఉంటుంది.
యాడికి పోయింది? గుడికి పోయింది.
పోతే మానేలేనా?
సోమవారం శివాలయం.
వస్తారామండి, నేను పోతున్న బండిలో చాలా స్పీడ్ ఎక్కువ.
పట్టుకోలేరు మళ్ళా.
వెనక పోతావేమో ఆడు.
బాగుంది మామ సైకిల్.
మీరు వెనకాల పడిపోతారు.
అలా ఉండి సైకిల్ నేను పట్టుకొని వస్తానుండే ఏంటిగా వేసి కొడుతున్నావు
ఆ అట్లయితే పర్వాలే. గోదావరి గట్టు మీద రామచిలక. ఏ ఊరికొక వాయి చూడు, మంచి నెత్త అయిపోయినాను. తిని తిని వాయి కొట్టి మళ్ళా దాన్ని ఎక్కుతావు.
ఏంది?
లేదు రోజైతేనా తిని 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 ఎగట్టి కొట్టింది.
ఎప్పుడు?
నువ్వు నీకు వెళ్దాము, నీకు వెళ్ళలే. కళ్ళ తినేదే చెప్పేది తిను. మా ఊరు కాడ వాడు మామూలు ఏట పోయేవాళ్ళు అంటే పన్నప్పుడు వింటే మాకాలు నొప్పులు అయితే బాగా ఇచ్చుకొచ్చాము ఏటనే ఏదో కౌగులు పోతాను అంతేగాని ఏట బాలేదు అంట. కరెంట్ ఆదానికి ఇచ్చిండేది కూడా చల్లమామ, కరెంట్ అంతా ఇంతే ఉండేది.
అట్లా మారి కరెంట్ పట్టుకొని తెచ్చిపోదురు.
నేను చెప్పేది అప్ప పని
ఈడ కుడిచేకి లేదు.
కాదు. నిన్నేం అడుగుతాము, చేనుని అడుగుతాము కరెంటు ఇచ్చినారా లేదా అని.
జరగట్లా.
వాడేం లేదంటాడు. ఇంకో అది పోయిందంటే ఇంకో దాంట్లో గురుకుతాము.
అదే వాళ్ళే ఇక్కడ మన సహాయం లేక స్థలం లేదు. ఆ ఆడ చచ్చిపోరారు.
ఏందనుకో తేలుతా అంటే తేలుతా ఉంటుంది నారదే. ఏంది ఇంకా తెలదా మీకు? నారదే ఇది ఎంత కంపని వేడి పాతానే ఉంటుంది అది. ఆ ఏ అమ్మా ఏమి తెలదు నాకు ఊరికి పెట్టి అంటాడు అంతే. ఆ నా స్వామి అది నారా.
ఊర్లో ఎట్లుంది?
కొత్తిమీర కట్టుంది,
కొత్తిమీర కట్ట ఉందా? కర్రేపాకు కట్టలు లేవా?
లేదు.
లేవా?
ఏ మామూలు క్యారీ అయితే వెనక్కి జరపచ్చు సీటు వంగదు. మామూలుగా ఇట్లా తెచ్చేది కదా, అవి వంగవు అనమాట వెనుకుంటే. అందుకు ముందు జరుపుకుంటే ముందు కొంగుతుంది.
మనుషులకి ఏం తెలివిస్తున్నాడో దేవుడు.
ముందు ఇంకా సిమెంట్ ఇది పెట్టింటే యాడే లే ఎగిరిపోయింది ఆడ సీటు దగ్గర కాడ.
అది రాయి కూడా
నీ కథ ఎత్తుందని ఏంది
రెండు రౌండ్లు ఇస్తావు అట్లా ఎస్కేలో పోతావు. నువ్వు బండిలో పోని సైకిల్లో వస్తా.
ఏందనుకోండి నాయన, సైకిల్ అంటేను ఏందనుకున్నారు? లేకుంటే కర్ణపాసి ఉందే మా పక్కనంత. ఏంది తప్ప తినేకి ఆ బజ్జీలు ఒకటి అట్లా అయితే ఎందుకంటే
ఓ అక్కడే పోవాలి, ఎక్కడ పోకూడదు.
ఏంది మామ మనుషులు ఉంటాము, నువ్వు సిగరెట్ తాగితే ఎట్లా మామ?
నేనా?
మటన్ గిటన్ అన్ని తెచ్చి పెట్టినాడంటాడా. పక్కింటి టైం ఉన్నా ఉన్నా చెప్పిందంట, నువ్వు ఈ పొద్దున్నావంటే నువ్వు కడ నేను అన్నాడంట.
చేస్తాడు.
ఏ చేస్తారు వాళ్ళు మాట్లాడుకున్నారు అదే పనిగానే అని అని అనుకున్నా అని చెప్పింటే కుర్రాకు కూడా ఇంకా నమస్తే సార్.
నేను నిలబడి ఉంటానులే. చంపేసాను ఆయన్ని.